Happy New Year to all of you. I am Doctor N. Sailaja, Shaktipata Yogacharya, life coach and author. మనం ఎప్పుడు మీకేం కావాలి, ఏ కోరికలు నెరవే నెరవేరాలి, ఏది మేనిఫెస్ట్ చేయాలి అనేది మాట్లాడుతూ ఉన్నాం. లైఫ్లో ఏది ఎలా మేనిఫెస్ట్ చేయాలన్నా మన యొక్క శక్తి, అంతర్గత శక్తి, బాహ్యమైన శక్తి, అంటే ఇంటర్నల్గా మనలో ఉండే ఎనర్జీసు, మన చుట్టూ ఉన్న ఆరాలో ఎనర్జీసు, చక్రాస్లో ఎనర్జీసు, పంచకోశాల్లో ఎనర్జీసు అన్నీ కూడా బ్లాక్స్ లేకుండా ఉన్నప్పుడే ఇవన్నీ సాధ్యమవుతాయని మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. అయితే అసలు ఇవన్నీ కాక నేను ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాను, ఒక్క రామ రామ శబ్దం, కృష్ణ కృష్ణ శబ్దం, సిద్ధ అంటే ఈశ్వరుని సిద్ధించుకునే సిద్ధ, ఈ మూడు అక్ష ఈ మూడు రెండు రెండు అక్ష రెండు అక్షరాల పదాలు అనుకుంటే జీవితాన్ని గడిపేయచ్చా? మనం అనుకుంటూ ఉంటాము చిన్నప్పుడు ఎప్పుడు అంటారు కదా, ఇంకా పెద్దవాళ్ళు అయిపోయారు, ముసలోళ్ళు అయిపోయారు, ఏదో రామకృష్ణ అని ఆ జీవితాన్ని గడిపేస్తున్నాము అంటే ఏంటి, ఆధ్యాత్మికంగా ఇంకా జీవితంలో వేరే విషయాల్ని ఏమి పట్టించుకోకుండా ఏదో గుడికి వెళ్ళడము, ఏదో పారాయణ చేయడము, ఏదో రామాయణం చదవడము, భగవద్గీత చదవడము, ఇలా జీవితాన్ని గడుపుతూ ఉన్నాము అంటారు. కానీ అది అది కరెక్టా కాదా? ప్రతి వ్యక్తి కూడా మనిషిగా ఎవరైతే పుట్టి బ్రతుకుతూ ఉన్నాడో, ఊహ ఎవరికైతే తెలిసిందో వాళ్ళు ఈ మూడు పదాలతోటి టోటల్ లైఫ్ని ట్రాన్స్ఫార్మ్ చేసుకోవచ్చా? ఆ ట్రాన్స్ఫార్మేషన్ ఏంటి, ఆ పరివర్తన ఏంటి? మనలో ఉండే నెగిటివ్ని తగ్గించుకోవడము, మన జీవితంలో ఉండే బాధల్ని తగ్గించుకోవడము, లైఫ్లో మనం అనుకున్న వాటిని సాధించడము, జీవితంలో ఒక అద్భుతమైన వ్యక్తిగా ఎదగడము, ఇవన్నీ కూడా మనకు వీలవుతాయా, వీలవ్వవా? అంటే ఏ గుడికి వెళ్ళక్కర్లేకుండా, ఏ పూజలు చేయకుండా, ఏ పుస్తకాలు చదవకుండా, ఏ ప్రవచనాలు వినకుండా, ఏమి లేకుండా ఈ మూడు పదాల్లో ఒక్క పదం పట్టుకున్నా చాలు, మూడు కూడా అక్కర్లా. పట్టుకోవడం ద్వారా వాటిని మనం ఏ విధంగా మన జీవితంలో అనుసంధానం చేసుకుంటే లైఫ్ని మార్చేసుకోవచ్చు, పూర్తిగా పూర్తిగా మార్చేసుకోవచ్చు మనం తెలుసుకుందాం.
మొన్ననే థర్టీయత్న సిద్ధ పద్ధతిలో పంచకోశాలను ఎలా క్లియర్ చేసుకోవాలో నేర్పించాను. ఆ సిద్ధ శక్తి, ఆ ఈశ్వర శక్తిని తీసుకుని, ఆ నాన్ రిలీజియస్గా ఆ యూనివర్సల్ ఎనర్జీని తీసుకుని మనం పంచకోశాల్ని క్లీన్ చేసుకుంటూ ఉంటే మన జీవితంలో ఏ విధమైన నెగిటివ్ బ్లాకేజెస్ ఉన్నాయో అన్ని కోశాల్లో, అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశము, ఇవన్నీ ప్యూరిఫై అయినప్పుడు లైక్ అట్రాక్ట్స్ లైక్. ఎప్పుడైతే మీరు ప్యూరిఫైడ్గా ఉన్నారో మీరు ఏది అనుకుంటే అది మీ థాట్లోకి వచ్చినది మేనిఫెస్ట్ అవుతుంది. కాబట్టి మనము వీటిని ఏ విధంగా ఏ క్రియల ద్వారా నేర్చుకోవాలి, అది ఒక్కొక్కరికి కొంతమంది గురువులకు వచ్చి ఉంటుంది. దీన్ని ఎలా చేస్తే ఈ యొక్క ఫలితం వస్తుంది అంటే అందరూ అంటారు రామారామ అని అనని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉన్నారు కదా. జై శ్రీరామ్ అంటారు, రామ అంటారు, రామకోటి రాస్తారు. అయితే మరి వీటి ఫలితం లేదా? ఉంది, కొంత ఉంది. అంటే ఏ పద్ధతిలో ఏ విధంగా చేస్తే మనకు వస్తుందో మనకు ఎవరు చెప్పకుండా మనం వినో నేర్చుకునో ఏదో అనుకుని చేస్తూ ఉంటాం కాబట్టి దానికి దానివల్ల వచ్చే కొంత లాభం మనకు ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. కానీ మనకు డీప్ లెవెల్లో అంతర్గతంగా జన్మ జన్మల యొక్క ఏవైతే కర్మల్ని మనం తెచ్చుకుంటూ ఉన్నామో, మోసుకు ఉన్నామో, ఇప్పుడు క్రియేట్ చేసుకుంటూ ఉన్నామో, వీటన్నిటిలోంచి కూడా మనం క్లియర్ అవుతూ ఆ నెగిటివ్ ఎనర్జీస్ని క్లియర్ చేసుకుని శారీరకంగా, మానసికంగా, భావా భావోద్వేగాలు తగ్గించుకుని భావాత్మకంగా, ఆధ్యాత్మికంగా చేసి మనము ప్రతి వ్యక్తి కూడా మోక్ష సాధన, జనన మరణ రాహిత్యంలోకి వెళ్ళాలి అని అనుకుంటారు. కానీ అవేంటో మనకు తెలియదు, అసలు ఎందుకు వెళ్ళాలో తెలియదు. బాబు ఎందుకంటే బాగానే ఉంది కదండి ప్రపంచం అంతాను, మళ్ళీ వచ్చే జన్మ లేకపోతే ఎలాగండి, మళ్ళీ ఇవన్నీ నేను అనుభవించాలి కదా అని మనకు అనిపిస్తుంది. కాబట్టి అసలు ఈ జ ఈ జన్మ రాహిత్యం లేకుండా, జన్మం లేకుండా నెక్స్ట్ ఉండేది ఏంటి, ఏ లోకాస్లోకి, ఏ ఏ ఏ ప్లేన్లోకి, ఏ డైమెన్షన్లోకి మనం వెళ్తాము, ఇవన్నీ కూడా కొంత అర్థం చేసుకుంటూ మనం ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కాస్త దాని మీద నేను కాస్త కాన్సన్ట్రేట్ చేద్దాం అనుకుంటున్నాను. మీ మేనిఫెస్టేషన్ కోర్సెస్, రేకీ కోర్సెస్ చేసుకుందరు, హోపోనోపోనో చేద్దరు, ఈఎఫ్టీ చేద్దరు, ఇవన్నీ కూడా మనకు తప్పకుండా పనికొస్తాయి, తప్పకుండా పనికొస్తాయి. కానీ ఈ మూడు పదాలతో కూడా మనం ఎలా చేసుకోవచ్చు అనేది ఒక్కొక్క దాని మీద నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్తాను. మూడు పదాలతో మనం జీవితాన్ని మొత్తం భవబంధాల్ని, ఈ సంసార సాగరాన్ని ఏదొచ్చా అంటారు కదా, ఇది వేయచ్చు చాలా ఈజీగా. ఏదో ఇంగ్లీష్ ఛానల్ని ఓ కొంతమంది చెప్తుంటారు కదా ఈదుకుని వెళ్ళిపోయారు అని, అలా మనం ఈదచ్చు అనేది నేర్చుకుందాం తప్పకుండా. కాబట్టి ఈ ఇది దాని మీద మీకు జూమ్ మీటింగ్స్ లాగా పెడతాను నేను. మీరు దానికి ఫ్రీగానే మీరు రిజిస్టర్ అవ్వచ్చు. But more number of people ఉంటే నాకు చేయడానికి బాగుంటుంది. డెఫినెట్గా అందులో కొన్ని నేర్పించగలను, కొన్ని మాత్రం మీరు షాబాద్ వచ్చి సిద్ధ శక్తి శక్తిపాతం తీసుకుని మన జీవితంలో సమస్యల్ని ఆ దివ్యమైన శక్తితోటి, ఈశ్వరీయ శక్తిని, విశ్వమయ ఈశ్వరీయ శక్తిని మన లోపలికి తీసుకుని మన సమస్యని ఏ విధంగా క్లియర్ చేయొచ్చు అనేది కొన్ని నేర్చుకోవాల్సి వస్తుంది. అలా ఇవన్నీ వీటన్నిటి మీద మనం జూమ్ మీటింగ్లో మాట్లాడుకుందాము, డేట్ అనౌన్స్ చేస్తాము. కాబట్టి అందరూ రెడీగా ఉండండి. ఈ రామ, కృష్ణ, సిద్ధ ఈ మూడు పదాలతో జీవితాన్ని అద్భుతంగా మలుచుకుందాం. Thank you.